నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు చాలా కటిక దరిద్రంలో, అంటే ఎక్కడ చూసినా అప్పులు ఉండడం కానీ, అప్పులు తీర్చడానికి ఒక రూపాయి ఎవరు సహాయం చేయకపోవడము, ఎక్కడి నుంచి ఒక రూపాయి పుట్టకపోవడము, అంటే ఏ పని చేద్దామన్నా ఏది కలిసి రాకుండా ఉండడము, ఏది మొదలు పెడదామన్నా కూడా అది మొదల్లోనే ఆగిపోవడము, ఇట్లా జరుగుతూ ఉంటుంది కదా. అంటే ఏ పని సవ్యంగా జరగదు. వాళ్ళకి ఇప్పుడు బిజినెస్ చేద్దామన్నా అది జరగదు, జాబ్ చేసుకుందామన్నా జరగదు, అంటే ఇంకా వేరే ఏ కార్యక్రమం మొదలు పెడదామన్నా కూడా మొదట్లోనే ఆగిపోతుంది. అంటే వీళ్ళు ఏమనుకుంటారు అని అంటే, ఏంటి నాకు ఏవి చేసినా ఏది కలిసి రావట్లేదు, నా అంటే నేను దరిద్రంలో ఉండిపోయానా నేను అని కొంతమంది డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళకి లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉండి వీళ్ళు ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి అని అంటే ఏదైనా రెమెడీ ఉందా గురుగారు?
తప్పకుండా వీరి కోసము అద్భుతమైనటువంటి remedy Lord Vishnu Lord Vishnu ultimate money అనేటువంటి ఈ యొక్క రెమెడీ ఇప్పటి వరకు ఎవరు ఎక్కడా చెప్పని విధంగా మనం వీరికి చెప్తున్నాం. Lord Vishnu ultimate money ultimate remedy ఇది.
ఓకే.
సో ఎవరైతే మనం చెప్పినటువంటి ఈ రెమెడీని ఫాలో అవుతారో నమ్మకంగా, ఖచ్చితంగా నమ్మకం అనేటువంటిది ఎంతో అవసరము. సో ఎవరైతే నమ్మకంగా చేస్తారో వారికి ఖచ్చితంగా కూడా రిజల్ట్ అనేటువంటిది ఆ యొక్క విష్ణుమూర్తి వీరికి ఇస్తారు.
అంటే ఇప్పుడు మనం రెమెడీ చేయడం కాదు, దేవుణ్ణి ఫస్ట్ నమ్మాలంటారు గురుగారు, అంతే కదా?
నేను అదే చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో చేసినటువంటి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు, అందులో నో డౌట్.
జరుగుతుంది అని నమ్మి చెయ్యాలి. ఓకే.
ఓకే, గురువారము ఉపవాసం ఉండాలి. సో ఖచ్చితంగా కూడా గురువారం ఉపవాసం అనేటువంటిది ఈ లార్డ్ విష్ణు అన్లిమిటెడ్ మనీకి ఫస్ట్ పాయింట్.
ఓకే.
ప్రతి గురువారము ఫాస్టింగ్, కంప్లీట్ ఫాస్టింగ్, ఉదయం నుండి రాత్రి వరకు ఏది తినొద్దు. రాత్రి పరమన్నాన్ని చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారికి సమర్పించి బెల్లముతో చేసినటువంటి అన్నాన్ని చక్కగా ఇలాచీలు, బాదాము, కిస్మిస్,
ఓకే.
అదేవిధంగా జీడిపప్పు మంచిగా వేసి చేసినటువంటి నై యొక్క నైవేద్యాన్ని, అది కూడా ఇంతే గ్లాస్ ఇంతే గ్లాస్ రైస్ తీసుకొని పెట్టండి, ఎక్కువ వద్దు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
పెట్టేసి అమ్మవారి ముందు నూట ఎనిమిది సార్లు అంటే నివేదన చేయండి.
హ్మ్.
నివేదన చేసిన తర్వాత, అది అమ్మవారికి నివేదన చేసిన తర్వాత మీరు భుజించండి.
హ్మ్. ఓకే.
సో ఇది ఫస్ట్, సెకండ్ పాయింట్. మూడవది విష్ణు సహస్రనామాలు
హ్మ్.
నూట ఎనిమిది సార్లు చదవండి లేదా వినండి.
ఓకే.
ఇప్పుడు మన సమయం బాగాలేదు, పరిస్థితి బాగాలేదు, సో ఒక గంట రెండు గంటలు దేవాలయంలో కూర్చొని పారాయణం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నూట ఎనిమిది సార్లు విష్ణు సహస్రనామాలు చదవడమా వినడమా?
హ్మ్.
చదివితేనే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే.
ఇక చదివే ఓపిక మాకు లేదు అనుకునేటువంటి వారు వినండి.
హ్మ్.
చదవగలిగినటువంటి ఓపిక ఉండి కూడా చదవలేము అంటే మాత్రం కష్టం.
హ్మ్. ఓకే.
ఓకే, ఇక ప్రతి రోజు కూడా ఎక్కువగా కూడా పసుపు రంగు వస్తువులను ధరించేటువంటి ప్రయత్నం చేయాలి.
హ్మ్.
పసుపు రంగు వస్తువులు కానీ, గోల్డ్ రిలేటెడ్ ఉండేటువంటి పెన్స్ కానీ, అదేవిధంగా గోల్డ్ రిలేటెడ్ ఉండేటువంటి కర్చీఫ్స్ కానీ,
హ్మ్.
గోల్డ్ రిలేటెడ్ ఉండేటువంటి వస్తువులను, gold five rupees coins gold gold related ఉంటుంది, టెన్ రూపీస్ కాయిన్స్ కూడా గోల్డ్ రిలేటెడ్ వస్తుంది.
అవును. కొన్ని వస్తుంటాయి. అవును.
సో ఇవి కొంతమేర మనము మన వద్ద పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే దీనివల్ల గురుబలం ఆహ్, పెరగడానికంటారా గురుగారు?
చెప్తాను.
ఆ!
ఇదే Lord Vishnu ultimate money success కటిక దరిద్రులను కూడా ఖచ్చితంగా పైకి లేపేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ అద్భుతమైనటువంటి ఫలితము ఉండేటువంటి రెమెడీస్ ఇవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మరొకటి ఏమిటి అంటే పసుపు రంగు ఉండేటువంటి ఐటమ్స్,
హ్మ్.
గోల్డ్ రిలేటెడ్ ఉండేటువంటివి, బంగారం కూడా దానంగా ఇవ్వవచ్చును.
ఓకే.
బంగారాన్ని దానంగా ఇచ్చిన, పసుపును దానంగా ఇచ్చిన, పసుపు కొమ్ములను దానంగా ఇచ్చిన,
హ్మ్. హ్మ్.
ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి వస్తువులు, అరటి పండ్లు, ఇప్పుడు ఈ సీజన్లో మనకు మామిడి పండ్లు, దోసకాయలు,
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి పెన్స్ చక్కగా ఇవి విద్యార్థులకు పంచిపెట్టిన,
హ్మ్. హ్మ్.
దేవాలయంలో బ్రాహ్మణులకు ఇచ్చినా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. సో ఇవన్నీ కూడా చేస్తూ పాత దేవాలయంలో గొడుగును దానంగా ఇవ్వండి. ఆ గొడుగు బ్లాక్ రిలేటెడ్ ఉండాలి.
ఓకే.
ఓకే. రెండవది చెప్పులు, మంచి చెప్పులను, కొత్త చెప్పులను దానంగా ఇవ్వండి.
ఓకే.
ఇలాంటివి చేసుకోవడం వల్ల ఎంతటి కటిక the నిరుపేదవారైనా కూడా ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీస్సులు వీరికి లభిస్తాయి.
ఓకే.
కనుక సో ప్రతిరోజు కూడా పాజిటివ్గా ఉండాలి. గొడవ అనేటువంటిది పెట్టకుండా భార్యాభర్తలు కానీ, ఇంట్లో పిల్లలను కొట్టడం కానీ, తల్లిదండ్రులను బాధ పెట్టినా కూడా కొంతమేర ఇబ్బంది కలిగేటువంటి సందర్భాలు ఉంటాయి.
ఓకే.
సో ఏది ఏమైనప్పటికీ మళ్ళా జాతకం, జాతకంలో నడిచే దశ అంతర్దశలు బాగా లేకుంటే మళ్ళీ ఇబ్బంది.
అవును.
సో ఓవరాల్గా జాతకం అనేటువంటిది అల్టిమేట్ కనుక తప్పకుండా చెక్ చేయించుకోవాలి.
ఓకే.
ఇవి చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది
ఇప్పుడు ఆ జాతకానికి తగ్గట్టు మనం పరిహారం చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది అంటారు కదా గురుగారు.
ఖచ్చితంగా.
చాలా చక్కటి రెమెడీ తెలియజేశారు, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
చూసారు కదా, మీరు గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది క్లోజ్ చేసేయండి.
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.